హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. మనం విద్యార్థి దశలో కానీ చిన్నప్పుడు కానీ మన తల్లిదండ్రుల సంరక్షణలో మనం పెరుగుతాం. పంతొమ్మిది వందల తొంభై లేకపోతే ఎనభై డెబ్బై దశకాల్లో తల్లిదండ్రులు పిల్లలతో బాగా గడిపేవారు. వారిని స్కూల్ నుంచి సైకిల్ మీదో, కొంచెం డబ్బులున్న వాళ్ళైతే స్కూటర్ మీదో, ఇంకా కొంచెం డబ్బులున్న వాళ్ళైతే కార్లలో పిల్లలను వారి వారి స్కూల్లో దింపి తల్లిదండ్రులు తర్వాత ఇంటికి వచ్చేవారు. వారు ఇంటికి వచ్చి తర్వాత వారు ఆఫీసులకి వెళ్ళటం, మరియు వారు ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ పిల్లల్ని స్కూల్ దగ్గర నుంచి ఇంటికి తీసుకురావటం జరిగేది. తర్వాత ఆదివారాలప్పుడు వారు సరదాగా పిల్లలతో గడపడం చేసేవారు, లేకపోతే పిల్లలకు కథలు అవి ఇవి చెప్పడం జరిగేదన్నమాట. కానీ ఈ కంప్యూటర్ యుగంలో, ఈ హైటెక్ యుగంలో మరియు ఈ సమాచార వేగవంతంగా పెరిగిన యుగంలో సెల్ ఫోన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ ఆయుధాలు రావటం వలన తర్వాత పనిచేసే సంస్థలో టార్గెట్లు మరియు లక్ష్యాలు పెరగటం వలన తల్లి మరియు తండ్రి ఇద్దరూ పనిచేయాల్సి రావటం, మరియు మహానగరాల్లో ఢిల్లీ కానీ బొంబాయి కానీ మద్రాస్, హైదరాబాద్ లాంటి మహానగరాల్లో తల్లిదండ్రులు ఇద్దరూ పనిచేస్తే కానీ ఇల్లు గడవని పక్షంలో తల్లిదండ్రులు ఇద్దరూ పొద్దున్నే లేచిన వెంటనే ఉరుకులు పరుగుల జీవితంతో ఆఫీస్కి వెళ్ళటం, వారికి నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవటం కోసం వారు ఎంతో కష్టపడటం వలన వారు పాతకాలం నాటి తల్లిదండ్రుల్లాగా పిల్లలను స్కూల్కి దింపి ఆఫీస్కి వెళ్ళే పరిస్థితి దాదాపుగా కనుమరుగైందని అనుకోవచ్చు. అక్కడక్కడ ఉండొచ్చు, కానీ ఈ హైదరాబాద్ మహానగరాలు లాంటి నగరాల్లో ఉద్యోగం కోసం వెళ్ళటమే ఎక్కువ అన్నమాట. కాబట్టి వారు ఏం చేస్తున్నారంటే వారు ఆఫీసుకి చేరుతున్నారు. అట్లాగే పిల్లలను చాలామంది బస్సుల్లోనో లేకపోతే మరియు స్కూల్కి సంబంధించిన ఆటోల్లోనో మరియు ఇతర వాహనాల్లో పంపించడం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే తల్లిదండ్రులకు పిల్లలకు గ్యాప్ పెరగడం వలన వారు కొంత మానసికంగా కుంగిపోతున్నారని నిపుణులు మరియు వైద్యులు చెప్తున్నారన్నమాట. దీన్ని అరికట్టేందుకు నిపుణులు మరియు వైద్యులు ఓ కొత్త ఫార్ములాని తీసుకొచ్చారనమాట. ఆ ఫార్ములా ఏంటంటే ట్రిపుల్ సెవెన్ ఏడు ఏడు ఏడు. ఎవరైనా తల్లిదండ్రులు వారి పిల్లలతో కొంత ఎడబాటు ఉన్నట్టయితే, కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు ఇక్కడ చదువుకుంటారు, తల్లిదండ్రులు వేరే దగ్గర పనిచేస్తుంటారు. వారి కోసం ఇటువంటి కొన్ని సూచనలు ఏం చేస్తున్నారంటే, ఉదయమున ఏడు నిమిషాల పాటు మీ పిల్లలతో గడిపినట్లయితే వారి యొక్క ఆలనా పాలన మరియు వారితో మాట్లాడి వారికి స్కూల్కి అవసరమైన పరిసేవలు మరియు వాళ్ళని రెడీ చేయటం లాంటి చేయటం వలన వారితో మనకి మంచి సహజమైన సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. అలాగే రాత్రి కూడా భోజనం అప్పుడు వారితో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్లో వారికి ఏం జరిగినాయో, వారి యొక్క అనుభవాలు, వారేమైనా ఇతరులతో గొడవపడ్డారా అవన్నీ తెలుసుకుని వాటిని సరిచేసి వారికి కథలు చెప్పటం, లేకపోతే హోంవర్క్ గురించి అడగటం, వారు ఎలా చదువుతున్నారు అనేది కొంచెం వారితో ఇంటరాక్షన్ ఉంటే పిల్లలు మరింత మానసిక ధైర్యంతో ముందుకెళ్తున్నారని చెప్తారు. అలాగే పడుకునే ముందు కూడా మరొక ఏడు నిమిషాలు వాళ్ళతో గడిపి వాళ్ళ యొక్క ఆలనా పాలన, వారికి మంచి కథలు చెప్పటం, లేకపోతే సమాజంలో ఏం జరుగుతుందో, సమాజం పట్ల ఎటువంటి వైఖరితో ఉండాలి, సమాజంలో పెద్దల యందు మరియు ఇతర వ్యక్తులతో ఎలా మెలగాలి, మరియు ఆహారం ఎటువంటి విధంగా తినాలి, మరియు స్కూల్తో తోటి విద్యార్థులతో ఎలా మెలగాలో చెప్తూ ఉంటే వారు పిల్లలకు మరియు తల్లిదండ్రులకు మంచి బంధం ఏర్పడి వీరు జీవితంలో ఎటువంటి ఇబ్బందులు పడరని నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.